ఎందుకంటే కృష్ణుడు అంటే ఒక భోగలాలసుడు, వ్యభిచారి, రకరకాలైనటువంటి దొంగతనాలు చేసినటువంటి వాడు అని ఇలాంటి కథలన్నీ వ్రాసి మానవుల మేధస్సు చెడగొట్టి ప్రతివారు కూడా చెడు మార్గంలో ప్రయాణించే వారందరూ కూడా కృష్ణుని ఆదర్శంగా తీసుకొని చెప్తారు, దేవుడే ఇన్ని చేశాడు, మేము చేస్తే తప్పేముంది అని. ఈ విధంగా మనము తెలుసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా రాశారు. ఉదాహరణకు రాధా కృష్ణుని పుత్రిక అని బ్రహ్మ వైవర్త పురాణంలో ఐదవ అధ్యాయంలో ఉన్నది. అట్లాగే రాధ కృష్ణుని పత్ని అని ప్రకృతి ఖండములందలి నలభై ఎనిమిదవ అధ్యాయములో మహాదేవుడు రాధను కృష్ణుని భార్య అని చెప్పాను. స్వయం రాధా కృష్ణపత్ని, రాధాకృష్ణుల వివాహము స్వయంగా బ్రహ్మ పౌరోహిత్యమున జరిగింది అని రాసినాడు. అంటే బ్రహ్మనే వాళ్లకు పెళ్లి చేసినాడు అని. కానీ నిజానికి రాధ అనే పాత్ర ఎక్కడ కూడా మహాభారతంలోని కృష్ణుడు వేదవ్యాసుడు రాసినటువంటిది లేదు. ఆ విధంగా రాశాడు కాబట్టే సినిమాల వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా కృష్ణుని పేరు పెట్టి ఆ పేరుతో రకరకాలైనటువంటి అశ్లీలమైన సాహిత్యము చిత్రించారు. ఒక కవి రాశాడు రాధ కృష్ణుని అత్త అని. ఈ విధంగా రకరకాలుగా ఒకడు రాశాడు రాధ కృష్ణుని తల్లి అని. ఎవడి ఇష్టం వచ్చేట్టు వాడు రాశాడు. ఆ మహానుభావుడు ఎంత గొప్పవాడు అంటే శ్రీరామచంద్రునికి ఏమాత్రం తీసిపోడు, శ్రీరామచంద్రుని కంటే ఇంకా గొప్పవాడు. శ్రీరామచంద్రుడు భార్యను పోగొట్టుకొని అతను అగసాట్లు పడి అతని సంసారం కుదుటబెట్టుకోవడానికే చూచాడు ఆ రావణాసురుని చంపి. కానీ కృష్ణుడు ఎందరెందరినో దుష్టులను చంపి ఆ రాజ్యాలకు రాజులను పెట్టి ఈయన మాత్రం రాచరికం తీసుకోలేదు. అనగా ఎంత గొప్పవాడో చూడండి. ఈ విధంగా మనము కృష్ణుడి గురించి తెలుసుకోవాలంటే కొంత ఓర్పుగా వినాలి. ఇవి ఏ గ్రంథాల్లో ఉండవు, ఈ సత్యముతో కూడినటువంటిది. ఏకపత్ని వ్రతముతో శ్రీకృష్ణుడు జీవించగలిగాడు. నిత్యము అగ్నిహోత్రం చేస్తూ, ధ్యానం చేస్తూ, తపము చేస్తూ జీవించాడు. బ్రహ్మచర్యం పాటిస్తూ పన్నెండు సంవత్సరములు ఆ అరణ్యవాసం పోయి అక్కడ అరణ్యవాసములో కూర్చొని ఏదో ఆకులు అలములు కందమూలములు తింటూ ఇద్దరూ భార్యాభర్తలు జీవించారు బ్రహ్మచర్యం పాటిస్తూ. ఈ విధంగా అంత గొప్ప ఆయనను ఆయనకు ఎనిమిది మంది భార్యలు పెట్టారు. ఎంతకు ఆయనతో తృప్తి పడక ఏకపత్ని వ్రతుని ఎనిమిది మంది భార్యలను పెట్టారు, కథలల్లారు. భాగవతంలో రుక్మిణిగాక ఒకటి సత్యభామ, రెండు జాంబవతి, విష్ణు పురాణంలో ఈమె పేరు రోహిణి, కాళింది మూడు, నాలుగు సత్య, ఐదు లక్ష్మణ, మిత్రవృంద, భద్ర అను ఏడుగురు భార్యల పేర్లు కలవు. వీరితో కృష్ణుని వివాహమునకు వేరువేరు కథలల్లిరి. కృష్ణుడు నరకాసురుని చంపి పదహారు వేల స్త్రీలను వివాహమాడినట్లుగా భాగవతమునందలి యాభై తొమ్మిదవ అధ్యాయములలో రాశారు. ప్రథమమున నరకాసురుని సేనాపతి ముర అనేటటువంటి వాణ్ణి చంపినందున మురారి అని కృష్ణునికి పేరు వచ్చినది. అయితే ఈ యొక్క వాటితో ఇంతమంది పదహారు వేల మంది కుమార్తెలను రాజకుమారులను వాడు చెరపట్టి విడిపించి చెరపట్టిన వాడిని నరకాసుని చంపి పత్నులుగా గ్రహించనుని వ్రాసినారు. పత్నులుగా గ్రహించడము అంటే ఏమి? ఆయన అంత యోగీశ్వరుడు, అంత బ్రహ్మచారి, అటువంటి ఆయనకు ఈ యొక్క కలంకాన్ని అంటగట్టవచ్చునా? ఏమాత్రం సిగ్గు లజ్జ కూడా లేకుండా ఈ కవులు రాశారు. భాగవతాన్ని ఎవరైనా ఏమైనా ఖండన చేస్తే గుండెలు బాదుకుంటారు ఈ పండితులు, కవులు అందరూ కూడా. కానీ ఇటువంటి చెడు రాతలు రాసి కృష్ణునికి పదహారు వేల రాకుమార్తెలను తెచ్చి కామవాంఛను తీర్చుకొనుటకై అంతఃపురమున ఉంచుకున్నాడు అని చెప్పాడు. కృష్ణుడు నరకాసురుని చంపి వారందరినీ చెర నుండి విడిపించి విడిపించి తన అంతఃపురములో ఎందుకు పెట్టుకుంటాడు? ఏదో ఒక పద్ధతిగా వాళ్ళను ఉద్ధరించడానికి వాళ్ళకు ఒక ఆశ్రమం కట్టించి చేయొచ్చు కదా. ఆ మాత్రం కూడా తెలివి ఉండదా? ఇష్టానుసారంగా రాసి పెట్టినారు ఈ మహా నీచ కవులు. కాబట్టి ఇలా రాసిన దాన్ని మరికొందరు పండితులు అవన్నీ పూర్వజన్మలో వాళ్ళు చేసిన పాపాలకు ఈ విధంగా పుట్టారు, కృష్ణుని వాళ్ళందరూ కోరుకున్నారు భక్తులయ్యి, అందువలన కృష్ణుడు చేసుకున్నాడు ఈ జన్మలో. ఆ రాముని జన్మలో ఒక భార్యే కాబట్టి ఈ జన్మలో ఎంతమంది అయినా చేసుకున్నారు అని చెప్పేసి కథలల్లి ఈ విధంగా కృష్ణుని చరిత్రను భ్రష్టు పట్టించారు.
కాబట్టి కృష్ణుని చరిత్రను రాయిచు లాలా శ్రీ లాలా లజపతి రాయ్ గొప్ప మార్మిక శబ్దమును వాసి వ్రాసిరి. ప్రపంచములో మహాపురుషులపై అనేక మంది విరోధులు అత్యాచారములను నర్చిరి. అంటే చాలామంది మహాపురుషులను కవులు వాళ్ళ మీద నిందలు వేసి ఆ దేవుడి పేరు పెట్టి ఇద్దరు భార్యలు, ముగ్గురు భార్యలు, లాస్టుకు విఘ్నేశ్వరునికి కూడా ఇద్దరు భార్యలు తయారు చేశారు. ఈ విధంగా మహాపురుషులను గొప్ప గొప్ప వాళ్ళందరినీ కూడా వాళ్లకు ఈ విధంగా చేసి ఈ కృష్ణుని ఆ పాత్రను ఈ విధంగా ఎంతమంది అంటే పదహారు వేల మందిని ఎనిమిది మంది భార్యలు చాలక అని చెప్పారు. ఈ విధంగా రాయడానికి కారణం ఏమిటి అంటే కేవలం వాళ్ళు చెడు వాళ్ళు కాబట్టి ఆ కవులు పండితులు దుష్టు వ్యవహారములో వ్యభిచారములో జీవించే వాళ్ళు కాబట్టి మా వాళ్ళని యొక్క జీవితాన్ని సమర్థించుకోవడానికి ఈ విధంగా కవులు రాశారు. దాన్ని తరువాత వచ్చిన కవులు సమర్థించుకుంటూ ఏదో ఒక రకంగా వాళ్లకు శాపాలున్నాయి, ఆ శాపాల కోసము వాళ్ళు అలా పుట్టారు, ఇలా చేశాడు అని చెప్పేసి దాన్ని పోల్చుతారు. కానీ వీటికి ఎక్కడ ఏ ఒక్క పురాణాల్లో కూడా ప్రమాణాలు లేవు. ఇది బాగా అందరూ కూడా తెలుసుకోవాలి. శ్రీ శ్రీరాముడు శ్రీకృష్ణుడే కొత్త కొత్త అవతారములు. శ్రీ శ్రీరాముడు మహాపురుషుడైనటువంటి సాధారణముగా శ్రీరాముడు అవతారములను ధరించడం ఎప్పుడైనా విందుమా? శ్రీరాముడు అవతారములను ధరించలే, మనకు తెలుసు రామాయణం అంతా కూడా. కానీ శ్రీకృష్ణుడు కొత్త కొత్త అవతారములను ధరించినట్లు కవులు రాశారు. శ్రీరాముడు అవతారములను ధరించుట ఎప్పుడైనా విందుమా? ఇరువురను విష్ణు అవతారముగానే ఎంచుచుందురు. వీళ్ళిద్దరూ విష్ణు అవతారము అని చెప్తారు. శ్రీకృష్ణుని వంటి వ్యక్తి ఈ దేశమునందే కాక ప్రపంచమునందు కూడా ఇంతవరకు జన్మింపలేదు. ఆర్య మర్యాద రక్షకుడైన శ్రీరామునితో శ్రీకృష్ణుని వ్యక్తిత్వమును పోల్చవచ్చును. కానీ ఇరువురు జీవించిన యుగములు వేరు. వారి కాలము నాటి జీవన పరిస్థితులలో మూలభేదములు కలవు. శ్రీరాముడు స్వయముగా ఒక ఆదర్శమూర్తి అయిన రాజు. కానీ శ్రీకృష్ణునకు ఆదర్శ రాజ్యము స్థాపించు కార్యమును స్వయముగా చేయవలసి వచ్చెను. శ్రీకృష్ణుడు ఎందరినో రాజులుగా చేసి తాను స్వయముగా రాజ్యాధికారమునకు దూరముగానున్నట్టి సామ్రాజ్య సంస్థాపకుడు. శ్రీకృష్ణుడు ఎదుర్కొన్న సమస్యలు శ్రీరామునకు లేకుండెను. అందువలన ఎటువంటి దృష్టితో ఏ విధముగా చూచినా శ్రీకృష్ణుని చరిత్ర వ్యక్తిత్వములు భూమండలమున అద్వితీయములుగా గణింపబడును.
ప్రతి దేశమునందును ప్రతి జాతి అందును అప్పుడప్పుడు మహాపురుషులు ఉద్భవించి సమాజములో వ్యాప్తి చెందిన కురీతులను రూపుమాపి దేశమును దుస్థితి నుండి ఉన్నత స్థితికి కొనిపోయి సభ్యత దేశాభివృద్ధులను మహోన్నత దశకు తీసుకొని పోవుదురు. అట్లే ఋషులు మునులు జన్మించిన పవిత్ర పుణ్యభూమి అయిన ఈ భారత భూమిపై కూడా గొప్ప గొప్ప మహాపురుషులు ఆవిర్భవించుట జరిగినది. వేలాది ఋషి మునులు, పరాక్రమవంతులైన రాజులు, విద్వాంసులు, మహాపురుషులు ఇచ్చట జన్మించినను మర్యాద పురుషోత్తముడైన శ్రీరామచంద్రుడు మరియు యోగిరాజు శ్రీకృష్ణునిపై ప్రజలకు అత్యధిక శ్రద్ధాభక్తులు ఆదరము కలవు. సుమారు ఐదు వేల సంవత్సరములకు పూర్వము ద్వాపరయుగమందలి అంతిమ చరణమున ఈ భరతవర్షమున ధనధాన్యములతో తులతూగుచుండునట్టి చిన్న పెద్ద ఆర్య స్వతంత్ర రాజ్యములు ఏర్పడి ఉన్నవి ఉండేడివి. ఇంతటి సుఖ సుఖములతో కూడియుండియు ఆ క్షత్రియ రాజులు జూదము, మద్యపానాది దుర్వ్యసనములలో మునిగి తేలుచు సదా దురాచారములు అత్యాచారులుగా ఉన్నందున ప్రజలు నానా దుఃఖములను అనుభవించుచుండెడివారు. అట్టి విపత్కర సమయములో శ్రీకృష్ణుడు జన్మించెను. భాగవతాది పురాణములలో శ్రీకృష్ణుని జననము కంసుని కారాగారములో అస్వాభావికముగా రూపములో చిత్రింపబడెను. పుట్టినప్పుడు నాలుగు భుజములుండాయని, తరువాత రెండైనాయని, కంసుడు తన తండ్రి ఉగ్రసేనుని సింహాసనము నుండి తొలగించి కారాగారమున ఉంచి శూరసేన దేశమునకు తానే రాజయ్యను. కంసుడు రాజధాని మధుర కంసుని సోదరి అయిన దేవకి వసుదేవుని రెండవ భార్య. కృష్ణుడు దేవకి వసుదేవుల పుత్రుడు. దేవకి పుత్రుని వలన తనకు మరణము సంభవించునని ఎవరో కంసునికి చెప్పుట వలన అతడు దేవకికి పుట్టిన ఏడుగురు పుత్రులను పుట్టుకతోనే చంపివేశను. ఎనిమిదవ గర్భమున జన్మించువాని వలన కలిగిన భయముతో చింతితుడయ్యను. కంసుని అత్యాచారములకు భయపడిన వసుదేవుడు గర్భవతి అయిన తన పత్ని రోహిణిని తన మిత్రుడైన నందుని వద్ద ఉంచగా ఆమెకు బలరాముడు జన్మించెను. కంసుడు దేవకి వసుదేవులను తన గృహమున బందీలుగా నుంచెను. దేవకికి అష్టమ గర్భమున శ్రీకృష్ణుడు జన్మింపగనే వసుదేవుడు శ్రీకృష్ణుని కూడా నందుని వద్ద తీసుకొని పోయి వద్దకు విడిచి వచ్చెను. ఈ ఇద్దరు కుమారులు పుట్టిన వాళ్ళను నందుని దగ్గర ఇడిచి వచ్చారు, ఈ నా కొడుకు తెలిస్తే చంపుతాడు అని. అచటనే బలరామకృష్ణులు బాల్యము గడచెను. గోకులము నుండి శ్రీకృష్ణుడు మల్లయుద్ధములో అతి ప్రావీణ్యతను సంపాదించి పిన్న వయస్సులోనే బలశాలి బలశాలి అయిన మల్లునిగా తయారయ్యను.
ఈ విషయము యూనాని చైనా రాయబారి మెగస్తనీస్ మధురా నగరమును వర్ణించుచు మధురావాసులు హీరాక్లీస్ను పూజించుచుండిరని వ్రాసెను. ఆ హీరాక్లీసు మరెవరో కాదు, శ్రీకృష్ణుడే. గ్రీకు భాషలో కృష్ణుని హీరాక్లీస్ అందురు. ఆ సమయమున డయోనిసన్ అను రాజు యూనాన్ను పాలించుచుండెను. యూనాన్ రాయబారి భారతదేశమునకు చంద్రగుప్తుని కాలములో వచ్చెను. డయోనిసన్ నుండి చంద్రగుప్తుని వరకు నూట యాభై మూడు తరములు అంతరమున్నట్లు అతడు సాక్షాత్ ఆధారాలతో వ్రాసెను. ఆ డయోనిసన్ను శ్రీకృష్ణుని కంటే పదహైదు తరముల ముందు వానినిగను చెప్పుచుందురు. ఈ విధముగా ఎందరెందరో వారి యొక్క సమయము ఎప్పుడు, ఇంతకాలము ఎంతమంది ఏలినారు, ఎంతమంది దుష్టులుగా ఉన్నారు అని ఈ విధముగా అన్నీ కూడా ఈ పుస్తకములో వ్రాసి పెట్టారు. బలరామకృష్ణులు వసుదేవుని పుత్రులని, వసుదేవుడు వారిని అచ్చట రహస్యముగా దాచి ఉంచినట్లు తెలుసుకున్న కంసుడు అచ్చటనే వారిని హతమార్చుటకు నిశ్చయించి ఆ పిశాచిని, పూతనను, అఘాసుడనుటువంటి వాళ్ళను కూడా ఈ విధంగా పంపించాడు ఆయా దేశమునకు. శ్రీకృష్ణుడు వారిని అందరినీ హతమార్చెను. అన్నదమ్ములను ఇరువురను చంపుటకై దుష్టుడైన కంసుడు మరొక ఉపాయమును ఆలోచించడు. అతడు తన వద్దనున్న మల్లుడు చానూరు ఆ ముష్టికులతో మల్లయుద్ధము చేయుటకై బలరామకృష్ణులను మధురా నగరమునకు ఆహ్వానించెను. అచ్చట కృష్ణుడు వారిరువురను మల్లయుద్ధములో చంపి అత్యాచారి అయిన కంసుని కూడా చంపి ప్రజల దుఃఖములు తొలగించెను. మనకు ఇవన్నీ తెలియవు, సినిమాల్లో పెడతారు. వాడు ఏదో వీళ్ళను చంపుతా అంటే కృష్ణుడు పోయి చంపినాడు అని ఇవి మాత్రమే చెప్తారు. కానీ ప్రజలందరినీ కూడా బాధించే దుష్టులు వీళ్ళు. శ్రీకృష్ణుడి జీవితమును రెండు భాగములుగా విభజింపవచ్చును. రెండవ భాగమును కంసవధకు తరువాత, అంటే కంసుడు చనిపోయినాక అక్కడి నుంచి రాశారు. ముందు భాగం అంతయు కూడా ఆయన దొంగతనాలు చేసినాడు, కోకలెత్తకపోయినాడు, ఆయన యొక్క వ్యభిచారాలు చేసినాడు, ఇట్లా రకరకాలని రాసినాడు. గురుకులం పోయి అక్కడ విద్యలు నేర్చుకునేది రాయలే ఈ కవులు. ఈ విధంగా శ్రీకృష్ణుడు లోక ప్రసిద్ధిగాంచెను. కంసవధకు పూర్వకాలము భాగవతకారుడు వర్ణించినాడు. అవన్నీ కూడా భాగవతంలోని పది పదకొండు అధ్యాయములో శ్రీకృష్ణుని బాల్య వర్ణన విస్తారముగా కలదు. ఈ వర్ణన కామ మోసపూరిత ఘటనతో నిండియున్నది. ఇందులో కృష్ణుడు పిల్లన గ్రోవి ఊదువాడు, వెన్న దొంగ, పశువుల కాపరి. అతని పిల్లన గ్రోవి స్వరమును గోపికలు విని ముగ్ధులై ఆ ఉన్నారు. అతని సౌందర్యమునకు వారు మోహితులై అతనిని పతిగా నెంచుచుందురు. గోపికలతో శ్రీకృష్ణుని రాసలీలల వర్ణన కలదు. ఈ వర్ణన చూచినచో శ్రీకృష్ణుడు మహాకాముకుడుగా, విషయ లంపటుడుగా, ఇంద్రియలోలుడుగా కనిపించును. ఇంకా ఈ కొన్ని ఉన్నాయి, ఇవి చాలా నీచముగా అశ్లీలముగా వాడు రాసే నా కొడుకులు ఎట్లా రాసినారో అవన్నీ కూడా నేను ఎప్పుడు చెప్పడం తలచలేదు. శ్రీకృష్ణుడి మీద ఇంత నిందారోపణలు చేసినటువంటి ఈ భ్రష్టుముండా కొడుకులు ఎట్లా వీళ్ళు బా బా కృష్ణుని మీద ఏమి కక్ష ఉంది? వాళ్ళు దుష్టులై చెడ్డవాళ్ళై ఈ విధంగా కృష్ణుని నిందలు పాలు చేస్తే అటువంటి మహానుభావులకే ఎన్ని నిందలు వచ్చాయో బాగా గమనించండి. మనము ఎవరైనా కూడా నిందలు వస్తే వాటిని ఎంతో బాధపడతాం. కానీ అటువంటి మహాపురుషుడు పోయిన తర్వాత ఎవరు అడ్డం లేరని నిందలు వేసి చేశారు. ఈ పురాణంలోనే శ్రీకృష్ణుడు సంధ్యావందనమునర్చుతున్నట్లు కూడా వర్ణించిరి. తరువాత ఆయన ప్రతిదినము శ్రీకృష్ణుడు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి నిత్యకర్మలను ఆచరించిన పిదప ఈశ్వర ధ్యానమునర్చెను. అప్పుడు అతనిని అత్యధిక ఆనందము కలుగుచుండును. తరువాత ఆయన స్నానమునర్చి శుభ్రవస్త్రములు ధరించి సంధ్యా అగ్నిహోత్రములు ఒనర్చి గాయత్రి జపమునర్చుచుండిరి. చూడండి, అటువంటి వాళ్ళు చేసినటువంటి ఈ యొక్క యజ్ఞము, ఈ యొక్క గాయత్రి మంత్రము, పూజలు మనము చేయగలుగుతున్నాము అంటే మనము ఎంత అదృష్టవంతులమో ఒకసారి బాగా ఆలోచించండి. ఎవరైనా కూడా ఈ పురాణములలోనే వే శ్రీకృష్ణుని వేద వేదాంగ విధుడు మరి ధనుర్వేదమున పూర్ణ విద్వాంసునిగా వర్ణించెను. నిత్య సంధ్యాగ్నిహోత్రముల కర్త, వేద వేదాంగ వేత్త అయిన శ్రీకృష్ణుని ఇంతటి అసహ్యపూరిత చరిత్రునిగా భాగవతకారుడు ఎందుకు రాసినాడో అర్థము కాని విషయం. ఇంతటి గొప్పవానికి అంతటి నిందలు వేసి రాశారు. శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వం ఎత్తుట, వృషాసుని వధించుట, కాళింది మడుగులో పాముపై నాట్యమాడుట మున్నగు ఘటలన్నీ వర్ణన చమత్కారములు మాత్రమే. అవి ఏవి సత్యములు కావు. భయంకరమైన విషనాగులను పామునాడించువాడు కూడా వశము చేసుకొనును. ఈ విధంగా కృష్ణుని చరిత్రలో ఉత్తమోత్తమమైన ఆయన జీవిత చరిత్ర. మహాభారతములో మహర్షి వ్యాసుడు శ్రీకృష్ణుడి చరిత్ర అత్యుత్తమముగా వర్ణించెను. వాస్తవముగా మహాభారతమే శ్రీకృష్ణుని జీవన ప్రామాణిక గ్రంథము. ఇందులో శ్రీకృష్ణుని రాజనీతి కోవిదునిగా, శీలవంతునిగా, సదాచారిగా, వేద వేదాంగ విధునిగా, నీతిమంతునిగా, శూర శిరోమణిగా వర్ణింపబడినది. మహాభారతములో శ్రీకృష్ణుడు జన్మాది మరణ పర్యంతము అధర్మ కార్యములు చేసినట్లు కానీ చెడు కార్యములు చేసినట్లు కానీ ఎక్కడా వ్రాయబడలేదు. ఇది మనము తెలుసుకోవాలి. కవులందరూ రాసి పెడితే వాటికి మనము బానిసలై ఇష్టానుసారముగా మనము చేశాం. యద్యదాచరతి శ్రేష్టస్తథ దేవే తరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. శ్రేష్ఠులు ఆచరించినట్లుగానే ఇతరులు ఆచరించెదరు. అంటే పెద్దవాళ్ళు గొప్పవాళ్ళు ఏం చేస్తారో అది చెయ్యాలి మనము కూడా అని అనుకుంటారు. కారు కానీ వారెవరిని అనుసరించురో లోకమంతా వారిని అనుసరించుదురు. ఇది సత్యము. ఈ యుగములో కూడా మనము శ్రీకృష్ణుని వాస్తవ జీవనము అర్థము చేసుకున్నచో నిశ్చయముగా మనము ఆయనను అనుసరింతుము. పైన చెప్పిన విధముగా ప్రపంచమున శ్రీకృష్ణుని గూర్చి ప్రచారమునర్చినచో ప్రపంచము ఉద్ధరింపబడును. మన మహాపురుషులను గూర్చి సరిగా అర్థము చేసుకొనక విపరీతముగా అర్థము చేసుకొని వారిని అనుసరింపకపోవుట వలననే నేడు మనకి దుస్థితి కలిగినది. విచ్చలవిడిగా వ్యభిచారాలు, మద్య మాంసాలు ఇవన్నీ జీవిస్తూ ఇష్టానుసారంగా అత్యాచారాలు చేసుకుంటూ ఈ విధముగా ప్రజలు తయారైపోయారు. ఆ యొక్క కృష్ణుని చరిత్రను ఆ విధంగా భ్రష్టు పట్టించారు. కాబట్టి కాబట్టి మనము ఎంతైనా కూడా సత్యము తెలుసుకొని ఈ విధంగా ఆ సత్యాన్ని మనము ఆ ఆచరించగలగాలి. కృష్ణుడు అంతటి వాడు, ఆయనకు యోగి అయినాడు. వేదాధ్యయనము ఇవన్నీ కూడా చేసినవాడు గొప్ప మహానుభావుడు అని ఆనాడు భీష్ముడే సర్టిఫికెట్ ఇచ్చాడు. వేద వేదాంగ తత్వజ్ఞం బలం చాప్యధికం తదా నృణాన్ లోకే హికో అన్యేస్తి విశిష్ట కేశవాదృత. రాజసూయ యాగములో ఇతన్ని తిడుతూ ఉంటే శిశుపాలుడు ఆయన కంటే గొప్పవారు నేను కాదునైనా ఈ యుగములోనే లేరు, ఏ రాజులు ఏ చక్రవర్తులు కూడా లేరు అని ఆయనకు సర్టిఫికెట్ ఇచ్చాడు భీష్ముడు. భీష్మునికి మళ్ళా అన్నీ తెలుసు, వేదాలు గొప్ప తెలుసు, పండితుడు, మహా అన్ని ధర్మాలు తెలుసు, ఒకటి కూడా కాదు. అంతటి తెలిసినవాడు, వయస్సులో పెద్దవాడు కృష్ణుని కంటే, అటువంటి గొప్పవాడు కృష్ణుని గురించి ఆయన కంటే గొప్పవాడు లేడు అని చెప్పాడు అంటే అర్థం తెలుసుకోండి.
భీష్ముడు భీష్ముడు గొప్పవాడే కానీ ధర్మాలను ఆచరించలే, కేవలము అధర్మం పక్క ఉండి యుద్ధము చేశాడు, ఎంతో మందిని చంపాడు. అధర్మం పక్కనే ఆయన జీవితం అంతా సాగింది. ధర్మరాజు ఒకసారి అడిగితే, ఏం తాత మీరు అధర్మము పక్కనే పాటిస్తున్నారు, ధర్మము ఆచరించలేరా అంటే, నాయనా నేను అర్ధస్య పురుషో దాసః, ధనానికి దాసునైనాను, అక్కడ ఉంటే సుఖములు వస్తాయి అని చెప్పేసి నేను అక్కడ ఉన్నాను, ఇంకో వాని పక్కనే నేను జీవించాలి, ఆ ధనము కోసమే నేను బ్రతుకుతున్నాను అని. మన వాళ్ళు ఇప్పుడు లంచాలు తీసుకొని దుష్టులకు సహాయం చేస్తానులే, లాయర్లు కానీ డాక్టర్లు కానీ ఇట్లానే వాళ్ళు బ్రతికారు. ద్రోణుడు, భీష్ముడు, అశ్వత్థామ ధనం కోసము అధర్మం పక్కన ఉండి యుద్ధాలు చేసి ఎంతో మందిని నాశనం చేసినటువంటి దుష్టులు. కర్ణుడు ఈ విధంగా తెలిసి కూడా అందరూ అధర్మాలు చేశారు ధర్మపరులైనటువంటి పాండవులను. అందుకే కృష్ణుడు వారిని అధర్మముగానే చంపాలని చంపాడు. అయితే అది ఎట్లెట్లా చంపాడో తరువాత మళ్ళీ మళ్ళీ భాగాల్లో చెప్పుకుందాము. ఇప్పుడు కొంచెము ఎక్కువ అవుతుంది, మీకు వినే వాళ్ళకు కూడా కొంచెము ఏదో విసుగ్గా ఉంటుంది అని చెప్పి మనం చేసుకుంటూ ఇంతటితో ఈ ప్రసంగాన్ని విరమిస్తాను.